ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు అని వ్రాయబడింది. ఆయన వాడు కాడండి దేవుడు. ఆయన ఉన్నవాడు, అనువాడు, ఆయన లేనివాడు కాడు. నిన్న ఉన్నాడు, నేడున్నాడు, రేపు ఉంటాడు, ఎల్లుండి ఉంటాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఆయన ఉండే దేవుడు. ఆది యందున్న దేవుడు, ఆది అంతములు లేని దేవుడు. ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా పరిశుద్ధ గ్రంథంలో దేవుని గురించిన మాటలు ఉన్నాయి, కోకొల్లలుగా ఉన్నాయండి. భక్తుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క రొమ్మున ఆనుకున్న శిష్యుడు యోహాను సువార్త రాస్తూ చివరి అధ్యాయము చివరి భాగంలో చివరి వచనంలో అంటాడు, ఆయన చేసిన కార్యాల గురించి వివరించి రాసిన యెడల పుస్తకాలు పెట్టుకున్నటకు భూలోకమైనా చాలదు అంటాడు. అన్ని ఆశ్చర్య కార్యాలు మరి యేసుక్రీస్తు ప్రభు లోకంలో శరీరధారి అయి ఉన్న దినాలలో చేశాడండి. ఆ మాటలు అక్కడ రాయబడ్డ మాటలు మనము గమనించగలం, గమనిస్తున్నాం. మరి ఆయన శాశ్వతమైన ప్రేమ చేత యిర్మీయాను ప్రేమించిన దేవుడు. శాశ్వతమైన ప్రేమ చేత ఆయన ప్రేమించాలంటే ఆయన శాశ్వతుడై ఉండాలి. అంటే ఆయన లయం కాకుండా ఉండాలి, ఎల్లకాలం ఉంటాడు. మనం ఉండం, మన జీవితానికి హద్దు ఉంది, వయసు సరిహద్దు ఉంది అనమాట. పుడతాం, కొన్నాళ్ళు గిట్టిపో గిడతాం, వెళ్ళిపోతాం, లిమిట్ అనమాట. మన ఆయుష్కాలము లిమిట్. ఆయన సంవత్సరములకు మితి లేదు అని వ్రాయబడింది. ఆయన ఇన్ని సంవత్సరాలు ఉంటాడు, ఆయన తర్వాత ఉండడు అనే దానికి లేదండి, లేదు. ఆయన స్వయంభువుడు, తన్ను తాను కలగజేసుకున్నాడు, ఉద్భవింపజేసుకున్నాడు. అమ్మా నాన్న లేనివాడు, వంశావళి లేనివాడు. ఆ మాటలన్నీ కూడా గ్రంథకర్త భక్తుడు పౌలు హెబ్రీ పత్రికలో రాయ రాస్తాడండి. ఆ మాటలు గమనించగలం. ఇక్కడ ఇంతకు ఆయన శాశ్వతుడు. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ప్రేమ శాశ్వత కాలముండును అని రాయబడింది. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమయున్న దేవుడు, ప్రేమ స్వరూపి ఉన్న దేవుడు శాశ్వత కాలము ఉంటాడు, శాశ్వత కాలం ఉంటాడు. మనకన్నా ముందు అనేక తరాలు మన పితరులు నేడు లేరు, మనం ఉన్నాం. మనం కూడా ఒకనాడు మన కాలము మన సమయం వచ్చినప్పుడు మనం కూడా వెడలిపోతాం, ఉండడానికి వీల్లేదు. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఎవరును సమీపింపరాని తేజస్సులో అమరత్వం గలవాడై ఉన్నాడు. పరలోకమందు ఉన్నాడు. దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అనుచు గాన ప్రతిగానాల చేత నిత్యము నీరాజనాలు అందుకొనుచున్నాడు. పరలోకంలో ఆయన ఆరాధిస్తున్నారు. ఆయన దూతలు, దూతలు, సెరాపులు, కెరూపులు, మహాదూతలు, దూతలు, మహాదూతలు దేవుని ఆరాధిస్తున్నాయి. భూలోకంలో కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క రుధిర ధారల చేత కడగబడిన, ఆత్మచేత ముద్రింపబడిన, ఆత్మను సంచకరువుగా పొందుకున్న పరిశుద్ధులు క్రైస్తవులు మరి ప్రతి ప్రభు దినములో ఆయన ఆరాధించడానికి ప్రత్యేకంగా కూడుకుంటారు మందిరాలలో. మనం కూడా ఆయన ఆరాధించడానికి కూడుకున్నాం, చూస్తున్నామండి. ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆరాధనకు యోగ్యుడు అన్నమాట. ఆయన తప్ప మరొకరు ఆరాధనకు అయోగ్యులే అందరూ. ఆయన ఒక్కడే యోగ్యుడు. ఇక్కడ మనం గమనిస్తున్నామండి, ప్రేమ శాశ్వత కాలముండును. నిజంగా అండి, యిర్మీయాను ప్రేమించిన దేవుడు, యాకోబును ప్రేమించిన దేవుడు మనల్ని కూడా ప్రేమించాడు. లోకమును ఎంతో ప్రేమించాడు చూశాం దేవుడు.
యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనంలో మనమైతే ప్రేమించలేదండి దేవుని. ఆ మాట ఎంత చక్కగా భక్తుడు యోహాను ఆ పదం రాస్తాడండి. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనాన్ని మనం గమనిస్తే, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి. నిజంగా మనం ప్రేమించలేదండి దేవుని. దేవుని ఎరగని వారం ఒకనాడు, ఆయనకు దూరస్తులము, నేరస్తులము. నిజంగా ఈ యుగ సంబంధమైన దేవత ప్రభుని ఎరగక మునుపు మన మనోనేత్రాలకు గుడ్డితనం కలగజేసిందండి. అంధకారంలో తడవులాడుకుంటూ నిజంగా అలా ఉండేటువంటి వారం ఆయన యొక్క మహాకృపను బట్టి మన మనోనేత్రాలు ఆయన తెరిచాడు. ఆరిపోయి ఉన్న మన ఆత్మదీపాన్ని ఆయన వెలుగై ఉన్న ఆ దేవుడు వెలిగించాడండి. అక్కడ రాయబడ్డ మాట మనం గమనిస్తున్నామండి. మనము దేవుని ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకై తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఎంతటి ప్రేమమయుడండి దేవుడు. దేవుడు తన తనయుడై ఉన్న యేసుక్రీస్తు ప్రభువును, ఏకైక కుమారుడు, జనతైక కుమారుడు, ముద్దుల కుమారుని ఈ లోకానికి పంపించి తన ప్రేమను, మిమ్మల్ని నేను ఎంతగా ప్రేమిస్తున్నానో చూడండి అంటూ తన కుమారుని ఈ లోకానికి పంపాడు. ఎందుకు పంపాడు? మనకున్నారు కుమారులు, స్వాస్థ్యంగా ఆయన ఇచ్చాడు. నూట ఇరవై ఏడో కీర్తన మూడో వచనంలో కుమారులు యెహోవాను అనుగ్రహించు స్వాస్థ్యమని రాయబడింది. స్వాస్థ్యమైన మన కుమారులు మనల్ని పున్నామ నరకం నుంచి తప్పించలేరు. అందుకే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం రాయబడ్డ మాట, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను అని రాయబడింది. ఏలయనగా మనకు, మనకు బహువచన పదం, నాకున్నారు, మీకున్నారు, మన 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 పిల్లలు మనల్ని పున్నామ నరకం నుంచి మన కుమారులు మనల్ని తప్పించలేరండి. పాపికి పుట్టినవాడు పాపే, గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపలేడు. అందుకే నలభై తొమ్మిదవ కీర్తనలో కీర్తనాకారుడు చక్కగా రాస్తాడండి ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయగలవాడెవ్వడునూ లేడు. వారి ప్రాణ విమోచన బహు గొప్పది, అది ఎప్పటికి తీరక అట్లుండవలసినదే. ఇది ఒకనాడు నీ నా మన స్థితి. ఒకనాడు ప్రభుని ఎరగక మునుపు నిజంగా అండి అట్టి స్థితిలో ఉన్నాము. నిత్యము మనం బ్రతకాలని, ఆయన సన్నిధిలో నిత్యత్వంలో ఉండాలని దేవుడు తన అద్వితీయ కుమారుని పంపించి తన ప్రేమను బహిర్గతం చేశాడు. చూడండి, నా కుమారుని పంపాను, దోషులు మీరు, అపరాధాలు మీవి, పాపములు మీవి, ఆ శిక్ష మీది, కానీ నా కుమారుని కంటే మిక్కుటంగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనంలో ఇందాక మనం చదువుకున్న ఆ మాట. నిజంగా అండి, తండ్రే కాదు ప్రేమించింది, తనయుడు కూడా ప్రేమించాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎఫెసీ ఐదో అధ్యాయం రెండో వచనంలో క్రీస్తు మిమ్మును ప్రేమించి అని రాయబడింది. క్రీస్తు మిమ్మును ప్రేమించి, దేవుడు మనల్ని ప్రేమించాడు. ప్రేమ ఉన్న దేవుడు, ఆయన స్వభావము, ఆయన నైజము, ఆయన గుణం ప్రేమించడమే, ప్రేమించడమే. ఆయన ఎవరిని ద్వేషించడు, ఎప్పుడు ద్వేషించడండి. ద్వేషమును ద్వేషించే స్వభావం కాదు దేవునిది, ఆయన ప్రేమించే స్వభావమే. మనం గమనిస్తున్నామండి. నిజంగా యిర్మీయాతో పలికిన మాట శాశ్వతమైన ప్రేమతో ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనంలో, శాశ్వతమైన ప్రేమ చేత నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవకని ఎడల కృప చూపుచూ ఉన్నాను అంటాడు యిర్మీయాతో. యిర్మీయాకు కృప చూపిన దేవుడు నీకు నాకు మనకు కూడా కృప చూపుతున్నాడండి. రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మాట రాయబడింది. రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడ్డ మాట, ఆ మాట కూడా, ఆ లేఖనం కూడా ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. మీరు ఓ కొరింథీ సంఘస్థులారా, మీరు స్థానిక సంఘస్థులారా, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తమైన దరిద్రుడాయను. ఆయన యిర్మీయాకు కృప చూపిన దేవుడు సకల మానవాళికి కూడా కృప చూపుతూ ఉన్నాడండి. కృప చూపిన దేవుడు, కృప చూపిన దేవుడు, దయ చూపిన దేవుడు అండి. నిజంగా యేసుక్రీస్తు ప్రభు లోకంలో శరీరధారి ఉన్న దినాలలో ఆయన పలికిన మాటని కూడా మనము ఆరాధన సహాయకరంగా ఆ వచనాన్ని కూడా చదువుకుందామండి. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఆ మాట ఉందండి. ఆ లేఖనం చదువుకుందాం. ఇరవై అధ్యాయం మత్తయి సువార్త, మత్తయి ఇరవై, పేజీ నంబర్ అండి ఇరవై రెండు అండి, ఇరవై రెండు కాదండి, ఇరవై, పేజీ నంబర్ ఇరవై, ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుకుందామండి. యేసు ప్రభు లోకంలో శరీరధారి ఉన్న దినాల్లో పలికిన మాట, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను. మనం గమనిస్తున్నామండి. నిజంగా ఆయన నేను దైవ కుమారుని, నాకు పరిచారం చేయండి అని ఆయన పరిచర్య పరిచారం చేయించుకోలేదు. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు, పరిచర్య పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్నిచ్చుటకు ఈ లోకానికి వచ్చినట్టు స్వయాన ఆయన నోట నుంచి వెలువడిన మాటలు మనము ఆరాధన సహాయకరంగా జ్ఞాపకం చేసుకుంటున్నామండి. ఏ పరిచర్య చేశాడు ఆయన, ఏ పరిచారం చేశాడు అని మనం గమనిస్తే యోహాను సువార్తలో పదమూడో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల మధ్యలో యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దైవ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యుల పాదాలు కడిగాడండి. అక్కడ రాయబడి ఆ మాటలు చదువుకుందామండి. ఆరాధన సేకరంగా ఆ మాట కూడా చదువుకుందాం. యోహాను రాసిన సువార్త పదమూడో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఐదు వచనాల మధ్యలో లేఖనాలు కూడా ఆరాధన సేకరంగా ఈ మాట కూడా చదువుకుందామండి. పేజీ నెంబర్ అండి తొంభై నాలుగు, పేజీ నెంబర్ తొంభై నాలుగు, అధ్యాయము పదమూడు, ఒకటో వచనం నుంచి ఐదు వచనాల మధ్యలో లేఖనాలు. తాను ఈ లోకం నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను.
మనం గమనిస్తున్నాం ఈ పదం అంతము వరకు అంటే మూల భాషలో రాయబడిన మాట సంపూర్ణంగా. అసంపూర్ణంగా ప్రేమించడానికి ఆయన అసంపూర్ణుడు కదండి, ఆయన పరిపూర్ణుడు, ఆయన సంపూర్ణుడు, ఆయన ప్రేమ కూడా సంపూర్ణము. చూడండి, మనం గమనిస్తున్నాము ఆయన సంపూర్ణంగా ప్రేమించును. వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను. కనుక తండ్రి తన చేతికి సమస్తం అప్పగించిననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాల తీసుకొని నడుమునకు కట్టుకొని కట్టుకొనెను. అంతటా పల్లెలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువ్వాలతో తుడుచుటకును మొదలు పెట్టెను. చూసాం మత్తయి సువార్తలో పదం చూసాం ఆ మాట. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు ఈ లోకానికి వచ్చానని చెప్తున్నాడండి. మనం గమనిస్తున్నామండి. అంతేకాకుండా లూకా సువార్తలో కూడా నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చెను అన్న మాట కూడా లూకా సువార్తలో ఆ పదం కూడా రాయబడిందండి. మరి మనం గమనిస్తే ఆ పదం పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో రాయబడింది. నశించిన దానిని మనం నశించిపోయామండి. ఎలా నశించిపోయాము? మన పాపముల చేతను, అపరాధముల చేతను చచ్చిన వారము, ఉనికి కోల్పోయిన వారము, ఉనికిలో లేము, బ్రతుకుతున్నామన్న మాటే కానీ భౌతికంగా ఆత్మీయంగా ఒకనాడు ప్రభుని ఎరగక మునుపు మన స్థితి కూడా ఏ స్థితి అండి? నశించిన స్థితి, ఆత్మీయంగా చచ్చిన స్థితి. నిజంగా మనం గమనిస్తున్నామండి ఈ మాట కూడా. ఏ మాట చూడండి, ఆయన అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని ఇచ్చడానికి లోకానికి వచ్చాడు. నిజంగా యాకోబును విమోచించడానికి నేను విమోచించుచున్నాను అన్నాడు దేవుడు. ఎలా విమోచించాడు చూడండి, మనం మనం ఇందాక చదువుకున్న మాట మొదటనే చదువుకున్నాం. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం మూడో వచనంలో నీ ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తును ఇచ్చి ఉన్నాను అంటున్నాడు. యాకోబు యొక్క ప్రాణ రక్షణ క్రయముగా దేవుడు యాకోబు కొరకై ఐగుప్తును ఇచ్చి ఉన్నాడు. నీకు బదులుగా కూషును షెబాను ఇచ్చి ఉన్నాను అంటున్నాడు యాకోబు విషయంలో. నువ్వు నా దృష్టికి ప్రియుడు ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నీకు ప్రతిగా నీకు ప్రతిగా మనుష్యులను అప్పగించుచున్నాను, నీ ప్రాణములకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను అంటున్నాడు యాకోబు విషయంలో. మరి మన విషయంలో దేవుడు మనము నిజంగా మన ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తుని లేదు కానీ మన ప్రాణ రక్షణ క్రయముగా యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణాన్ని ఇచ్చాడండి కల్వరి శిలువలో. మనం గమనిస్తున్నాం, మనకు బదులుగా దేవుడు తన అద్వితీయ కుమారుని మన కొరకు ఇచ్చి ఉన్నాడు.
మనము దేవుని దృష్టికి నిజంగా ప్రియులమైనందున మనము ఘనులమైతిమి. ఈ మాట ఈ రీతిగా మనం చదువుకోవచ్చు. నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక నీకు ప్రతిగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. మనల్ని ప్రేమించుతున్న దేవుడు మనకు ప్రతిగా తన కుమారుని ప్రాణమును ఆ కల్వరి శిలువకు అప్పగించాడు. ఈ పదాలు ఇలా మార్చుకొని చదువుకుంటే మనకు అర్థమైపోతుందండి దేవుని ప్రేమ, కుమారుని ప్రేమ. నిజంగా ఆయన ప్రేమైన దేవుడు ఎంతగా ప్రేమించాడో చూస్తున్నామండి. ఆయన పాపం చేశాడంటే పాపం చేయలేదు. నిజంగా అండి, ఆయన పాపం చేయలేదు. ఆయన నోట ఏ కపటం లేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకొనునని భక్తుడు పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము మనం గమనిస్తే ఇరవై ఒకటో వచనం నుంచి క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, ఈ లోకంలో మన కొరకు బాధపడేవారు ఎవరు లేరండి. మనల్ని ఆయనలా ప్రేమించేవారు ఎవరు లేరు. ప్రాణం పెట్టునంతగా ప్రేమించాడు, అంతం వరకు ప్రేమించాడు, సంపూర్ణంగా ప్రేమించాడు. ఆయన ప్రేమలో అసంపూర్ణం లేదండి. సంపూర్ణంగా ప్రేమించిన దేవుడు తండ్రి అయిన దేవుడు సంపూర్ణంగా ప్రేమించాడు. తనయుడైన యేసుక్రీస్తు ప్రభు కూడా సంపూర్ణంగా మనల్ని ప్రేమించి ఆ కల్వరి శిలువకు మనకు బదులుగా తన్ను తాను స్వచ్ఛందంగా అప్పగించుకున్నాడు. ఆయన పొందిన ఆ దెబ్బలు అవి నీవి నావి, ఆయన పడ్డ దూషణలు అవి నీవి నావి, ఆయన మోసిన పాప భారం అది నీది నాది, నీది నాదండి. అది మన శిక్ష. ఆయన భరించాడు, మధ్యవర్తిగా మారిపోయాడు, జామీన్కర్తగా మారిపోయాడు, పూటకాపుగా మారిపోయాడు. అందుకే భక్తుడు పౌలు అంటాడు తిమోతికి రాసిన మొదటి పత్రిక మనం గమనిస్తే రెండో అధ్యాయం ఐదో వచనం ఆరో వచనంలో మరి దేవునికి నరులకు అక్కడ రాయబడ్డ మాట చదువుకుందామండి. ఆరాధన సహాయకరంగా చదువుకొని మరొక మాట చదువుకొని ముందు సాగిపోదామండి ఆరాధనలో. మొదటి తిమోతి ఒకటి రెండో అధ్యాయము ఐదు ఆరు వచనాల మాటలు కూడా చదువుకుందాం ఆరాధన సహాయకరంగా. దేవుడు ఒక్కడే, నిజమే కదండి. సబ్కా మాలిక్ ఏక్ అంటారు హిందీలో. సబ్కా మాలిక్ ఏక్, అందరికీ దేవుడు ఒక్కడే. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఏ దేశమైనా, ఎక్కడన్నా ఉండే మానవులు దేవుడు ఒక్కడే. ఆ, దేవుడు ఒక్కడే. దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే, ఆయనే క్రీస్తేసను నరుడు. ఈయన అందరి కొరకు, కొందరి కొరకు కాదండి, అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే ఆ కల్వరి శిలువలో సమర్పించుకొనెను, అర్పించుకొనెను. ఆ కల్వరి శిలువలో నిలువెల్లా నీ కొరకు నా కొరకు గాయపరచబడ్డాడు ప్రభు. మన ఆత్మీయ దిగంబరత్వాన్ని కప్పడానికి ఆ కల్వరి శిలువలో ప్రభు భౌతికంగా అర్ధనగ్నంగా ప్రదర్శింపబడ్డాడండి. ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభు చూపిన ప్రేమ, ఆ ప్రేమామయుని యొక్క ప్రేమ, ఆ ప్రేమామయుని యొక్క కృప ఆ కల్వరి శిలువలో బహిర్గతమవుతుందండి. ఎంతగా ప్రేమించాడు. మన పాపానికి పరిహారం కలగడానికి విమోచన క్రయధనంగా తన రుధిరాన్ని, రక్తాన్ని చిందించాడు. అందుకే ప్రకటన గ్రంథంలో గ్రంథకర్త యోహాను రాస్తాడు. ఆ మాట చదువుకొని ముందుకు పోదామండి. ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనం, ఆరో వచనం, పేజీ నెంబర్ అండి రెండు వందల ఇరవై తొమ్మిది.
ప్రేమించుచు
మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగము యుగములు కలుగునుగాక.
తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక. ఆమేన్.
ఆమేన్. ఆయన మనల్ని తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను చేసెను చేసెను.
చేశాను.
ఇక్కడ ఒక పదం మనం గమనిస్తున్నామండి, విడిపించిన వానికి. విడిపించిన వానికి అంటే కడిగిన వానికి అని రాయబడింది మూల భాషలో. దానికి అర్థము కడిగిన వానికి. మన పాపాలు కడిగాడు ఆ దేవుడు. తన రుధిర ధారల చేత మన పాపాలను కడిగి పరిశుద్ధులుగా చేశాడు, నీతివంతులుగా చేశాడండి. అందుకే మనం గమనిస్తే పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాడి గుణాతిశయమును ప్రచురం చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకనాడు దేవుని ప్రజగా కాక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకనాడు దేవుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. యాకోబు నీవు నా సొత్తు అంటాడు దేవుడు. యాకోబు ఆయన సొత్తు అయితే మనం కూడా ఆయన ఆయన సొత్తు, రాజులము, యాజకులము, ఆయన ప్రజలము, ఆయన జనాంగము. ఎంతటి ధన్యత ప్రభు మనకిచ్చాడండి. చీకట్లో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలిచి మన దశ దిశ మార్చాడు, మన పరిస్థితులు మార్చాడు. ఎక్కడో ఉనికి లేని వారం, విలువ లేని వారం. మన విలువ యేసు ప్రభు లేనప్పుడు జీరో. హీరో అయిన మన ప్రభు మన పక్కన నిలబడ్డప్పుడు మనకు విలువ వచ్చిందండి. నిజంగా ఒకనాడు గతంలో కూడా అన్న ఆరాధన సహాయకరంగా చంద్రశేఖర్ అన్న మాట్లాడుతూ ఆ పదం చెప్పాడు, గాడిదకి ఎప్పుడు విలువ వచ్చింది? గాడిద మీద యేసుక్రీస్తు ప్రభు కూర్చున్నప్పుడు గాడిదకి విలువ వచ్చిందండి. నిజంగా అన్న చక్కగా గతంలో ఆరాధన సహాయకరంగా ఆ మాటలు మాట్లాడాడు. నిజమేనండి. నిజంగా గాడిదకు విలువ ఏ రీతిగా విలువ లేదు, మనకు కూడా ఒకనాడు విలువ లేదు. ఇప్పుడు ప్రభుని నమ్ముకున్నాం కాబట్టి, ఆయన రుధిరధారల చేత కడగబడ్డాం కాబట్టి, ఆత్మచేత ముద్రింపబడ్డాం కాబట్టి, ఆత్మను సత్యకరువుగా పొందుకున్నాం కాబట్టి మనకు విలువ. ఎవరు అన్ని జనాంగం కూడా మన బైబిల్ పట్టుకుంటూ పోతుంటే బా దేవుని పిల్లలు పోతున్నారంటారు. వాళ్ళు అన్నమాట నిజమే, వాళ్ళు హేళనగా మాట అంటారు, కానీ అది అక్షర సత్యము. నిజమేనండి. మరి ఆయన మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు, మృత్యుంజయుడై మరి నలభై దినాలు భూలోకంలో అనేకులకు అగుపరుచుకొని అనేకులు చూస్తుండగా పరమునకు ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఏ రీతిగా ఆరోహణమై వెళ్ళిపోయాడో అదే రీతిగా అవరోహణం కాబోతున్నాడు. అవరోహణం అంటే దిగడం, ఆరోహణం అంటే ఎక్కడము. రాబోతున్నాడు ప్రభు. ఎందుకు ఎందుకు పోయినాడు ప్రభు? నీ కొరకు నా కొరకు అక్కడ మనం ఉండడానికి స్థిరమైన నివాసాలు కడుతూ ఉన్నాడు. మన పక్షాన తండ్రి కుడి పార్శ్వన కూర్చొని విజ్ఞాపనకర్తగా ఉన్నాడు. త్వరగా ఆయన నమ్ముకున్న పిల్లలమైన మనల్ని తన సన్నిధికి నిత్య నిత్యత్వంలో యుగాయుగాలు ఉండడానికి రాబోతున్నాడు. ప్రకటన గ్రంథంలో ఉన్నదన్నమాట, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. వస్తాడు, వస్తాడన్న రారాజు రాకమానున వస్తాడండి. ఎప్పుడు వస్తాడో తెలియదు మన రారాజు. కనుక మనం మెలకువగా ఉండవలసిన వారంగా ఉన్నాం. మరి ఆయన మృత్యుంజయుడై వెళ్ళిపోయాడు, తిరిగి రానై ఉన్నాడు. మనకు అట్టి ధన్యత కేవలం విశ్వాసం ఉంచాం. యేసుక్రీస్తు ప్రభు లోకంలో జన్మించి జీవించి మరణించి మృత్యుంజయుడై లేచి పరమునకు వెళ్ళిపోయాడన్న సువార్త విని హృదయంలో విశ్వసించి నోటితో పాపాలు ఒప్పుకొనగా మన పాపాలకు ప్రక్షాళన, యాకోబును విమోచించిన దేవుడు నిన్ను నన్ను మనల్ని కూడా విమోచించాడు. యాకోబు కొరకు ఐగుప్తును, కూషును, శబాను ఇచ్చాడు. కానీ మన కొరకు తన కుమారునే ఆ కల్వరి శిలువలో మనకు బదులుగా వధించాడండి. మనకు ప్రతిగా తన కుమారుడు ఆ కల్వరిలో యాగం అయిపోయాడు. ఆ ఆ కుమారుడు మనము ఆయన జ్యేష్ఠులు, ఆ జ్యేష్ఠుల సంఘంలో మనం కూడా ఆయన పిల్లలము. యేసుక్రీస్తు ప్రభుని బట్టి దేవుడు మనల్ని ఆయన కుమారులుగా స్వీకరిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు లేకపోతే తండ్రి అయిన దేవుడు నిజంగా తండ్రి అయిన దేవునికి మనకు లేదు, సంధి లేదు, సమాధానం లేదు. ఆయనే సంధి మధ్యవర్తిగా మారిపోయి మరి నిజంగా దాటువారికి దారిని ఉంచడానికి తాను వంగాను అన్న మాట కూడా యెషయా గ్రంథంలో రాయబడిన మాట గమనించగలము. నిజంగా ఎన్ని ఎన్ని కార్యాలు దేవుడు మన బ్రతుకుల్లో నిజంగా చేశాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే లెక్కలేనన్ని ఉపకారాలు చేశాడు. అందుకే ఒక మాటను మనం తలపోసుకుంటూ దేవుని స్తుతించవలసిన వారంగా ఉన్నాం. నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలు ఎప్పుడు మన మధ్యలో మెదులుతూ ఉండాలి ఈ మాటలు ప్రభుదినంలో. నూట మూడవ కీర్తన ఒకటి రెండు వచనాలు దావీదు ఎప్పుడు తన మధ్యలో మెదులుతుంటాయి ఈ మాటలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో ఎప్పుడు మరవకము. మనము ఆయన మేలు తలపోసుకుంటూ నిజంగా ప్రభును మనసారా స్తుతిద్దామండి. ఎంత స్తుతించినా ఆయన రుణం తీర్చుకోలేమండి. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని యెడల తండ్రి కోపించును. కీర్తన రెండో కీర్తన పన్నెండవ వచనంలో కాబోలు, లేదా మూడో కీర్తన పన్నెండవ వచనంలో కాబోలు ఆ మాట వ్రాయబడింది. నిజంగా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ముద్దు ప్రేమకు సూచన, ఆరాధనకు సూచనగా అండి. ఆయన ప్రేమిద్దాం, మనస్ఫూర్తిగా ప్రేమించి ఆరాధన చేద్దామండి. స్తుతులు చెల్లించుకుందాం.
ప్రభువుని స్తుతిద్దాం.